పోలీసులు వచ్చి మీ నాన్నగారు చనిపోదామని కృష్ణానదిలో దూకేశారు, మేము చూసి బయటకు ఈడ్చుకొచ్చాము అని చెప్పి అన్నారు. అప్పుడు మా నాన్న ఉదయం కొంచెం మత్తు తగ్గిన తర్వాత మా అమ్మ అడిగితే, చాలా అప్పులైపోయిన అమ్మాయి వెంకటలక్ష్మి, కాబట్టి నేను చనిపోవటమే మంచిది, నేను బిడ్డ మిమ్మల్ని పోషించలేను, ఇంటి అద్దె కట్టి మూడు నెలలు అవుతుంది, కాబట్టి నేను బతకూడదని చెప్పి నదిలో దూకేశానని చెప్పి మా నాన్న చెప్పారు. నేనేమో మా అమ్మకి తెలియకుండా నాన్నకి తెలియకుండా చనిపోదాం అనుకుంటుంటే ఆల్రెడీ మా నాన్న ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసి ఇంటికి వచ్చేది. చెయ్యి ఇరిగిపోయింది మా నాన్నగారికి. హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించి మళ్ళీ సాయంత్రం ఐదింటికి నేను ఎలాగైనా ఇంట్లోంచి వెళ్ళిపోదాము, ఎలా చనిపోవాలనుకున్నానంటే విజయవాడలోని కొంచెం స్టేషన్ దగ్గర నుంచి దూరంగా వెళ్ళి ట్రైన్ పక్కన మీద పడుకుంటే ట్రైను ముక్కలు ముక్కలు చేసుకుని వెళ్ళిపోతుంది, అప్పుడు త్వరగా ప్రాణం నొప్పి తెలియకుండా ప్రాణం పోతుంది అని నేను చావుని ఎలా నిర్ణయించుకున్నానంటే ట్రైన్ కింద పడి చనిపోదాం అని నిర్ణయించుకున్నా సహోదరి సహోదరుడా. అయితే మా ఇంటి పైన ఒక కానిస్టేబుల్ గారు ఉంటారు, ఆయన గారు బాబురావు గారు. అయితే ఆయన ఏంటి బాబు దీర్ఘంగా ఆలోచిస్తున్నాను అని నన్ను అడిగారు సాయంత్రం పూట నాలుగు ఆ సమయంలో. ఏం లేదు అంకులు, ఆ అంకుల్కి ఏం చెప్పానంటే, అంకులు చనిపోదాం అనుకుంటున్నాను, నాకు మనశ్శాంతి లేదు, ఆరోగ్యం లేదు, నేను బతకాలనుకున్నా కూడా నాకు వచ్చినటువంటి అనారోగ్యాన్ని బట్టి నేను తప్పకుండా చనిపోతానని చెప్తే ఆయన ఏం చెప్పారంటే యేసుక్రీస్తు ప్రభు నమ్ముకో అని చెప్పారు. అప్పుడు నేనేం చెప్పానంటే చనిపోయినా చనిపోతా కానీ ఆ కులం తక్కువ దేవుని నమ్ముకోను. నా కులం పద్మశాల కులం, నేను చాలా పూజలు చేశాను, చాలా వ్రతాలు చేశాను, నోములు చేశాను కార్తీక మాసం అప్పుడు ఎన్నో ఎన్నెన్నో విధాలుగా నమ్ముకున్నాను. చాలా చాలా విషయాలు హిందూయిజంగా చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను. కానీ యేసుక్రీస్తు నాకు దేవుడు కాదు, యేసయ్య చెప్పులు కుట్టుకునే వాళ్ళకు దేవుడు, నాకు దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభు దేవుడే, కానీ వాళ్ళకి దేవుడు, నాకు దేవుడు కాదు అని చెప్తే ఆ అంకుల్ ఏమన్నారంటే, యేసయ్య కుల మార్పిడి మత మార్పిడి కాదు, యేసు మనసును మార్చి పరలోకం ఇచ్చే దేవుడు, నిన్ను స్వస్థపరిస్తేనే నమ్ముకో, బలవంతంగా కాదు. నేను కూడా కానిస్టేబుల్ అయినా నేను కౌంటోన్ని, నా భార్యకి కడుపులో క్యాన్సర్ గట్లు వస్తే దేవుడు స్వస్థపరిస్తే నమ్ముకున్నాను. నేను ఒక ఆంజనేయుల భక్తుడిని ఒకప్పుడు, కానీ యేసుక్రీస్తు నామములో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నేను బాప్తిసం తీసుకున్నాను అని చెప్పి అనగానే అప్పుడు నాకు బతకాలని ఆశ కలిగింది. సహోదరి సహోదరుడా, చనిపోవాలనుకుంటున్న అన్ని రోజుల్లాగా కాకుండా యేసు యొద్దకు కూడా వెళ్దాం. చాలా గుళ్ళు తిరిగాను, చాలా మొక్కులు మొక్కుకున్నాను, చాలా ప్రాంతాలకు వెళ్ళాను, చాలా కొండలు ఎక్కాను, చాలా ప్రదేశాలకు వెళ్ళాను. అంతా ప్రయత్నం అంతా విఫలమైపోయింది, వేస్ట్ అయిపోయింది, డబ్బులన్నీ వృధా అయిపోయినాయి. హాస్పిటల్ తిరిగితే అన్ని డబ్బులు అయిపోయినాయి, తిప్పులు అప్పులు పాలైపోయాం, మనశ్శాంతి లేని పరిస్థితి, తినాలని లేదు, బతకాలని లేదు, చావు తప్ప ఇంకా నా నాకేమి ఆలోచన కలగట్లేదు.
పంతొమ్మిది సంవత్సరాల వయసు అప్పుడు. అంకులు చర్చికి తీసుకెళ్ళారు నన్ను. అంకులు నేను వస్తాను, ఏసే స్వస్థపరిస్తే నేను నమ్ముతాను, ఏసే నాతో నేను నమ్మను అని చెప్పి చర్చికి వెళ్తే పాస్టర్ గారు కూర్చోబెట్టి, ఆదివారం సాయంత్రం వెళ్ళాం చర్చికి. పాస్టర్ కింద కూర్చోబెట్టి, అయ్యా ఏసే భూమి చేశారు, ఏసే ఆకాశం చేశారని ఈ రెండే మాటలు చెప్పారు ఆయన, ఇంకా ఏం చెప్పలేదు. ఆ రెండు మాటలు నేను లేచి నిలబడి కోపంగా, పాస్టర్ గారు ఏసయ్య భూమి చేస్తే నాకేంటి లాభం, ఏసయ్య ఆకాశం చేస్తే నాకేంటి ఉపయోగం, మీ ఏసయ్య మీ దేవుడు నిజంగా దేవుడైతే నన్ను స్వస్థపరిచి నన్ను బాగు చేసి నన్ను బ్రతికించి దేవుడు అని ఆయన్ని నిరూపించుకోమని చెప్పండి అని లెగిచి బయటకు వచ్చేసాను. సహోదరి సహోదరుడా, నా వెనకాలే ఆ కానిస్టేబుల్ గారు బయటకు వచ్చి, బాబు ఏంటి నువ్వు పాస్టర్ గారు చెప్తుంటే కూడా వింటలేదంటే, నాకు అసలు ఏసయ్య అంటేనే ఇష్టం ఉండదు, పాస్టర్స్ అంటే అసలు ఇష్టం ఉండదు, క్రిస్మస్ అంటే ఇష్టం ఉండదు, బైబిల్ అంటే ఇష్టం ఉండదు, అలాంటిది ఏదో మీరు ఏసై బతికిస్తారంటే వచ్చాను, కానీ ఆయన గారు పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారు, నాకు వాక్యం వద్దు, నన్ను ఏసయ్య బాగు చేయాలి, స్వస్థపరచాలి, ఆయన దేవుడు నిరూపించుకోవాలి, ఈ మూడు కోట్ల దేవతలని ఆయన ఒక్కడే దేవుడని ఆయనే నిరూపించుకోవాలి అని చెప్పి వాదించితే, అప్పుడు ఆ అంకుల్ ఏం చెప్పారంటే, ఇక్కడ నిన్ను మార్చగలిగేది ఒకటే ఒక మార్గం ఉంది నాయన, అదేంటంటే ప్రార్థన అని ఒక ప్రార్థన రాసించారు రాసిచ్చారు సహోదరి సహోదరి. చిన్న పేపర్ మీద ఒక మూడు లైన్లు, నేను పాపిని, నా పాపాలన్నీ క్షమించు తండ్రి, తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని ఇప్పుడు దాకా నేను జన్మతహా పాపిని, కర్మతహా కూడా పాపిని తండ్రి, ఒకటి. రెండోది, నీవే దేవుడివి, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే కీర్తి. మూడోది, నన్ను స్వస్థపరచు, చనిపోయేదాకా నీ సాక్షిగా నా జీవితాన్ని వాడుకో ప్రభువా. ఈ మూడు యేసునామములో అడుగుతున్నా తండ్రి, ఆమేన్ అని ఆ ఆదివారం రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత నా జీవితంలో ఎన్నోసార్లు విగ్రహాల కోసం మోకరించాను కానీ, మోకాళ్ళ మీద మెట్లెక్కి వెళ్ళాను కానీ, చాలా దేవతల ఎదుగు అలాగే వెళ్ళేవాడిని నిష్టగా. ఎప్పుడైతే నేను యేసు కోసం ఫస్ట్ టైం నేను మోకరించడం, యేసయ్య కోసం, యేసయ్య ఉన్నాడు, దేవుడు చేస్తాడేమో అని మోకరించానండి. ఆ రోజు రాత్రి ప్రతి రాత్రి వచ్చే ఒక దురాత్మ రాలేదు, నా పీక పెసడానికి రాలేదు, బరువు ఉండేది గుండెల మీద, ఏమీ లేదు. నేను ఆదివారం అయిపోయింది, సోమవారం పొద్దున్న లేచి ఆ ఈ మంత్రం చాలా బాగుంది అనుకున్నాను నేను. ప్రార్థన నాకు తెలియదు కాబట్టి, హిందువుగా ఉన్నా కాబట్టి అది మంత్రం అనుకున్నాను, ఇది చాలా బాగుందని చెప్పేసి మళ్ళీ సోమవారం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అది రోజుకు మూడు సార్లు చదివేవాడిని. అలా శుక్రవారం దాకా చదివాను. శుక్రవారం తెల్లవారుజామున ఒక నాలుగు మూడు ఆ సమయంలో నేను పడుకున్న గదిలోకి చాలా పెద్ద వెలుగు వచ్చింది, చాలా వెలుగు వచ్చింది.
అది చూడలేనంత వెలుగు. అంతేకాకుండా ఆ వెలుతులోంచి ఒక చేయి బయటకు వచ్చింది. ఆ చేతి ఇలా చూస్తుంటే రంధ్రం పడి ఉంది, ఇలా ఇక్కడ రంధ్రం పడి ఉంది. ఆ చేతిలో నుంచి రక్తం కారుతూ ఉంది. ఆ చేయి వచ్చి నా కుడి చేతిని పట్టుకుంది. వెంటనే నా శరీరంలో ఉన్నటువంటి రోగము, రక్తం కారటం, లేకపోతే నా నా ఒంట్లో ఉన్న అపవిత్ర ఆత్మ పోవటము, ఈ చిన్నప్పుడు చేసిన నిష్టగా చేసిన ఆ పాపం అంతా పోవటము, నా జీవితంలో ఒక సెకండ్ రెప్పపాటులో మార్పు కనిపించింది. కళ్ళు తెరిచి చూసి కళ్ళు మూసి లోపల నా ముందు వెలుగు మొత్తం కనిపించలేదు. హల్లెలూయా. అప్పుడు లేచి మా అమ్మని లేపి, అమ్మ నన్ను ఎవరో పట్టుకున్నారు, నా చేతి పట్టుకున్న స్పర్శ కనిపిస్తుంది అనిపించింది, ఎవరో పట్టుకున్నారు నన్ను, ఆ చేయి చాలా చల్లగా ఉంది, ఆ చేతికి రంధ్రం ఉంది, రక్తం కారుతుందంటే మా అమ్మకి ఏం అర్థం కాక ఆ పైన అంకులు ఉన్నారుగా ఆయన అడుగు అంది. తెల్లవారుజామున నాలుగింటికి లేచి అప్పుడే అంకుల్ని లేపి, అంకుల్ నాకు బాగా ఆనందంగా ఉంది, నాకు బాగా ఆకలేస్తుంది, నాకు చాలా ప్రశాంతంగా ఉంది, నెమ్మదిగా ఉంది, నాకు బతకాలని ఆశ ఉంది అంకులు. అంటే ఏమైంది అంటే ఏదో ఒక వెలుగు నేను ఎప్పుడూ చూడలేదు, నేను ఎప్పుడూ అంత వెలుగు చూడలేదు. అలాంటి వెలుగు వచ్చి నా కుడి చేయి పట్టుకుంది. ఆ చేతిలోంచి ఆ వెలుగులోంచి ఒక చేయి వచ్చింది, నా మీద రక్తం పడుతూ ఉంది. నేను చాలా ఆ దేవతలకి పొట్టేలు బలి ఇచ్చాను, చాలా దేవతలకి ఆ కోళ్ళు బలి ఇచ్చాను, చాలా చోటుకి సంబరాలకు వెళ్ళాను, చాలా రకాల రకాల వాటి తిరిగాను. కానీ ఇది ఏ ఇది ఒక ప్రత్యేకమైన రక్తంలాగా ఉంది, నా మీద పడుతున్న నాకు మనశ్శాంతి వచ్చింది. అంటే ఆయన ఏం చెప్పారంటే, నువ్వే చెప్పావు కదా యేసు దేవుడైతే నిరూపించుకోమని, ఆయనే దేవుడు కాబట్టి ఆయన నిన్ను స్వస్థపరిచి నిరూపించుకున్నాడు. మరి నువ్వు చనిపోయేదాకా ఆయన కోసం జీవిస్తా అన్నావు కదా, జీవించాలి, నువ్వు నిరూపించుకోవాలని చెప్పి అన్నారు. సహోదరి సహోదరుడా, ఆ తర్వాత నా జీవితంలో ఒక గొప్ప ఆ మ్యాచింగులు, ఆ క్రాఫులు, ఆ ముఖాన్ని రాసు.